Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఎంతోమంది పత్రిజీ సాంగత్యంలో శాకాహారం యొక్క విశిష్టత తెలుసుకొని మారిన తర్వాత వారి జీవితాలు అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. సో ఈరోజు మనకు వారి షీ శాకాహార జీవన విధానాన్ని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఖమ్మం పిరమిడ్ మాస్టర్, బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నిర్మించి ఎన్నో క్లాసెస్ అందిస్తున్నటువంటి లలిత గారు. వారితో మాట్లాడి ఈ శాకాహారం యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం. నమస్కారం లలిత గారు.
నమస్తే అండి.
మేడం, మీరు శాకాహారం గురించి ఎప్పుడు తెలుసుకున్నారు, ఎప్పుడు మారారు?
నేను రెండు వేల నాలుగులో మెడిటేషన్ రావడం జరిగిందండి. రెండు వేల ఆరులో అంటే మాది శా మాంసాహార కుటుంబం. తర్వాత రెండు వేల ఆరు మెడిటేషన్ చేస్తున్నాను కానీ అసలు ఇది మానలేదు.
కంప్లీట్గా మారలా?
రెండు వేల ఆరులో పత్రి సార్ ఒకసారి రావడం జరిగింది ఖమ్మం వర్తక సంఘం అని, అక్కడ మెడిటేషన్ క్లాస్ జరిగింది. అప్పుడు సారు తనే దా క్రియేట్ చేసుకుంటారు కదా, నేను మానలేకపోతున్నా, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. సార్తో మాట్లాడాలనిపించింది అనమాట. ప్రోగ్రామ్ అయిపోయింది, మా పిన్నిని కూడా తీసుకురావడం జరిగింది. తన చెప్పులు వెతుక్కుంటుంది పోతే, నేను సార్ మీతో మాట్లాడాలి సార్ అన్నా. ఇంకా సార్ కొడుతూ ఉన్నారు. ఇంకా అసలు కొడుతున్నారు, నాకు తెలుస్తుంది సార్ ఎందుకు కొడుతున్నారు అనేది నాకు లోపల ధ్యానంలో కాదు ఫిజికల్గా.
కొట్టారా? అంటే ధ్యానంలోనా, ఫిజికల్గా?
సార్ మీతో మాట్లాడాలి సార్ అన్న. అంతకుముందు సార్ని కలవడం ఇవన్నీ జరిగిపోయినాయి. సార్ నేను మెడిటేషన్లో మాట్లాడకూడదు కదా, సరే బయటకు వస్తున్నారు కదా సార్ అని చెప్పి పిన్ని చెప్పులు వెతుక్కుంటుందని సార్ మీతో మాట్లాడాలి సార్ అని కొడతా ఉన్నారు. నాకైతే చిన్న పిల్లల వేళ్ళు ఎట్లా తగులుతాయి అట్లా తగులుతున్నాయి, ఎందుకు కొడుతున్నారు అని నాకు తెలుస్తుంది. నేను మానాలనుకుంటున్నా, మానలేకపోతున్నా.
డన్.
అయితే ఇక అందరూ madam please madam please madam అనేసి లాగుతున్నారు నన్ను. నేను సార్ని వదలట్లా. సార్ మీరు కొట్టేసినా చంపేసినా నేను వదలను సార్, నేను మిమ్మల్ని వదలను, మీతో మాట్లాడాలంతే అంటున్నా. కొడుతూనే ఉన్నారు. ఇక ప్లీజ్ మేడం అని ఇక వాళ్ళు కొంచెం ఇది చేశారు. అక్కడ భోజనాలు అవి ఏర్పాటు చేశారు. పాలవరపు శ్రీరాములు గారి ఇంటికి వచ్చేవారు ఇప్పుడు.
తర్వాత ఏం జరిగింది అక్కడ నుంచి
తర్వాత ఏం అక్కడి నుంచి వెళ్ళిపోయాను. వెళ్ళాక నైట్ మొత్తం అసలు నన్ను అంతమందిలో కొడతారా అని రెండు రకాలన్నమాట. తర్వాత నన్ను కొట్టిన పాపం లేదు సార్, నన్ను చంపిన పాపం లేదు అని ఒక అవి అవగాహన.
అనే బా అనేది మీకు అవగాహన వచ్చింది.
ఇక అప్పటి నుంచి అసలు ఆ వాసన ఏంటో తెలియదు, అసలు అదంటే అసలు దాని మీద పోయింది నాకు.
రైట్
ఇక్కడ ఏమంటే అన్నమాచార్యుల వారిని వెంకటేశ్వర స్వామి తన సంస్కారాన్ని పోగొట్టుకోనప్పుడు తను ఎలా వచ్చి తనని దారిలో పెట్టారో నాకు అలాగా నా గురువు నన్ను నాకు అర్థమైపోయింది.
రైట్ రైట్ అంటే సరిచేయడానికి మాత్రమే మీరు అన్నారు ఒక మాట, పత్రిజీ ఒక శక్తితో కనుక దెబ్బ పడితే అది మామూలుగా ఉండదు, కానీ ఒక చిన్న పిల్లల చేయి టచ్ అయినట్టు అన్నారు.
కి అంతే. ఆ! ఆ! అస్సలు తగలట్లే.
సో మీకు అర్థమైంది, మీ ఆత్మను మీరు తెలుసుకోలేకుంటున్నారు కాబట్టి మీ అహంకారాన్ని మీ మనస్సు మీద కొట్టారు, మిమ్మల్ని కాదు.
ఆ! టచ్ చేశారు. అవును. అంతే. కాదు.
Wonderful madam. ఆ రోజు నుంచి శాకాహారిగా ఉన్నారా?
అస్సలు. ఆ!
మరి శాకాహారిగా మారక ముందు మీ శరీరము, మీ మనస్సు, మీ కుటుంబం ఎలా ఉండింది?
అవునండి. ఆ!
మారిన తర్వాత ఎలా ఉంది?
మా కుటుంబం అయితే ఇప్పటికీ మారలేదు సార్. అసలు వాళ్ళు వద్దన్నా గాని వినిపించుకోలే. చాలా నేను ఫే చెప్పాను వాళ్ళకి. చెప్పినా కూడా వాళ్ళెవ్వరు వినట్ల. సరే ఓ జన్మ సంస్కారాలు నేను అక్క నువ్వు ఒకప్పుడు తిన్నదానివి, ఇప్పుడు మాకు చెప్పడం భావ్యం కాదు అన్నారు. సరే మీ ఇష్టం రా అనేసి వదిలేసాను ఇక. మా చిన్న బాబు మాత్రం ఇన్వాల్వ్ అయ్యాడు.
కాదు, మీరు ఎలా ఉండేవారు? మాంసాహారం ఉన్నప్పుడు మీ కుటుంబంలో ఎలా ఉండేది?
నేను నేను కుటుంబంలో చిన్నప్పటి నుంచి కూడా నేను నేనులాగా లేను సార్.
మీ శరీరం, మనసు ఎలా ఉండేది?
నాకు పార్వతీ పరమేశ్వరులు అంటే ఇష్టం.
ఉమ్, ఉమ్, ఓకే, రైట్.
ఎప్పుడు అదే ధ్యాస నాకు. ప్రపంచం పట్టేది కాదు. అంతా జరుగుతూ ఉండేది అన్నీ. ఒక బుద్ధుడు జీవితం అనుకోండి, ఏదో ఉంది లోపల.
ఉమ్.
అసలు ఈ ప్రపంచం బాలేదు, ఎందుకు ఇలా ఉన్నారు, లోపల ఒకటి బయట ఒకటి మాట ఒకటి, నాకు నచ్చట్లా. దేవుడా నేను ఈ కలియుగంలో అసలు ఎందుకు పుట్టాను, నేను నన్ను ఎందుకు పుట్టించావు, అలా మదన ఉండేది.
అలాంటి భావనలో ఉండేవారు. ఇప్పుడు శాకాహారిగా మారిన తర్వాత ఎలా ఉంది?
మారిన తర్వాత ఫుల్ హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్. మీ శరీరం ఎలా ఉంది?
అన్ శరీరం
మనస్సు ఎలా ఉంది? మీ భావాలు ఎలా ఉన్నాయి?
స్వచ్ఛంగా ఇంకా నేను ఎందుకు వచ్చాను అనేది ఒక అవగాహన ఏర్పడడం మొదలుపెట్టింది.
ఉమ్, రైట్.
తర్వాత ఇది అందరికీ చెప్పాలి, తెలియక అజ్ఞానంలో ఎంతోమంది ఉన్నారు ఇలాగా, వాళ్ళందరినీ సరిచేయాలి.
ఉమ్, ఉమ్, రైట్.
చిన్నప్పటి నుంచి ఉండేది ఈ భావన, ఎందుకు ఇలా ఉన్నారు. ఆ ప్రవచనాలు విన్నప్పుడు నేను అలా చెప్పాలి అందరికీ.
అది తెలిసేది కాదు. అంటే మీరు ధ్యానం చేస్తూ ఉన్నా కూడా శాకాహారిగా మారనంత వరకు మీ గురించి మీకు అర్థం అవ్వలే, మీ భావాలు మారలే.
ఆ. ఉమ్. అస్సలు
శాకాహారిగా మారిన తర్వాతనే మార్పులు వచ్చినాయి.
అంతే. అమ్మ చ- అంతే.
వండర్ఫుల్. మీరు చెప్పండి, శాకాహారమే ఎందుకు? ఇప్పుడు మీరు మారారు కాబట్టి అందరికి చెప్తున్నా అన్నారు. అసలు శాకాహారమే ఎందుకు తీసుకోవాలి? వాటి వల్ల లాభాలు ఏంటి అంటారు?
ఓకే.
శరీరానికి ఏంటి, మనసుకేంటి, భావాలకేంటి?
ఆహారం వ్యవహారం అంటారు కదా సార్.
ఉమ్.
మనం ఎటువంటి ఆహారం తింటే అలాగా. మనం విన్నాం గాంధీజీ గారు జైల్లో ఉన్నప్పుడు అది విన్నాం. తర్వాత ఒక సాధువు కథ విన్నాం. తను భోజనానికి పిలిచినప్పుడు ఆ మా చెంబు దొంగిలించటం, తర్వాత తను ఆ, అలా అనిపించింది.
ఒక్కరోజు తింటేనే అలా అనిపించింది.
అతను దొంగ అనమాట. తను మంచివాడే, సాధు సంతులకి భోజనం పెడుతున్నాడు, కానీ అది ఎటువంటి భోజనం అనేది సాధువు కూడా అంటే ఆయన తిన్న ఆహారం తింటేనే ఆ సాధువుకి ఆ దొంగ బుద్ధి వచ్చింది.
ఉమ్,
వెళ్ళాక తర్వాత థర్డ్ అయితే చూసుకున్నాడు ఆయన.
ఉమ్,
చూసుకున్నప్పుడు అర్థమైంది. అర్థమయ్యి అంటే ఆహారం వ్యవహారం అనేది ఎలా అనేది నాకు అప్పుడు అర్థమైంది ఇవి వినడం ద్వారా.
డన్. ఉమ్,
తర్వాత అందరికీ చెప్పడం మొదలుపెట్టా, శాకాహార ర్యాలీలు చేయడం మొదలుపెట్టా.
ఉమ్. మీరు శాకాహారం వల్ల మెయిన్ లాభాలు, ఆహారమే మన వ్యవహారానికి దారితీస్తుంది.
వ్యవహారం. అవును.
బాగుంది, క్లియర్.
ఓకే.
తర్వాత శరీరానికి ఎలాంటి లాభం ఉంటుంది, మనస్సుకు ఎలాంటి లాభం ఉంటుంది, బాల భావాలకు ఎలాంటి లాభాలు ఉంటాయి అంటారు?
అసలు భావాలైతే మామూలుగా ఉండవు సార్. అసలు ఒక స్వచ్ఛంగా మారిపోతాం మనం.
ఉమ్,
ఆహారం తినడం ద్వారా ఇప్పుడు మాంసాహారం తిన్నప్పుడు ఏం జరుగుతుంది? మనకు ఒక గందరగోళం అనే ఒక పరిస్థితి ఉంటుంది.
రైట్.
ఆహారం, ఆ మసాలాలు అవి తినడం ద్వారా మనకు అసలు బాగోదు, శరీరము బాగోదు, శరీరం బాగోదు, లోపల బాగోదు, మైండ్ సెట్ క్లియర్గా ఉండదు.
మనస్సు గందరగోళంగా ఉంటుంది. Right. Right.
ఈ శాకాహారం తినడం ద్వారా అంటే ఒక స్వచ్ఛమైన భావాలు ఉంటాయి, ఒక ఆలోచనల విధానం కూడా మార్పు ఉంటుంది.
రైట్. రైట్.
ఎటువంటిగా అంటే మనం ఇప్పుడు ఆకుకూరలు తిన్నామండి, దాంట్లో ఏం విటమిన్స్ ఉంటాయి, ఏముంటాయి, అవన్నీ తీసుకోవడం ద్వారా మనకి ఒక ఒక ప్రకృతి ప్రకృతి ప్రసాదించిన ఆహారం తినడం ద్వారా మనకి అలాంటి భావాలు, ఒక స్వచ్ఛమైన భావాలు కలుగుతాయి.
Right. అది.
అట్లా అలా కలుగుతుంది. అలాగనే మైండ్ సెట్ కూడా, శరీరము బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, మైండ్ సెట్ కూడా అలాగే మారుతుంది. ఒక ప్యూరిటీ అనేది వస్తుంది మన మైండ్.
రైట్.
ఇక బుద్ధి కూడా ఆ లెవెల్లోనే ఉంటుంది సార్. ఎప్పుడైతే శరీరము మనసు ఇట్లా మారిందో బుద్ధి కూడా ఆటోమేటిక్గా ఈలోపు మనం బుక్స్ చదువుతాం, ఇవన్నీ చదువు తెలుసుకుంటాం, జ జరుగుతుంది.
రైట్. అంటే బుద్ధి వికాసం ఎక్కువ జరుగుతుంది. రైట్. సో మాంసాహారం వల్ల నష్టాలు ఏంటివి శరీరానికి, మనసుకి, భావాలకి?
అబ్బో అసలు నష్టాలంటే చెప్పనాలవి కాదు సార్, అసలు అన్నీ నష్టాలే. అసలు మన ఉన్నారు
మీ కుటుంబంలోనే ఉదాహరణ ఉన్నారుగా, మాంసాహారం తిన్నప్పుడు వ్యక్తులు ఒకరితో ఒకరు ఎలా ప్రవర్తించేవారు?
అంటే ఇప్పుడు గుణాలకు సంబంధించి చెప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు రజోగుణం, తమో గుణం, ఇలా ఆహార వ్యవహారం అంటారు కదా సార్.
ఎస్.
ఆ గుణాలు అలాగ వాళ్ళకి తెలియదు. ఆహారమే వ్యవహారం అని మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అట్లా మారుతుంటారనమాట. వాళ్ళకే తెలియకుండా వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ మనసు కానీ, వాళ్ళ మైండ్ కానీ ఉండదు.
కంట్రోల్లో ఉండదు.
అట్లానే ఉంటుంది వాళ్ళ వ్యవహారం.
రైట్.
చెప్తున్న వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే ఇది అలాంటి ఆహారం. ఆ మసాలాలు కానీ ఇవి కానీ అవి కానీ రజోగుణంతో ఉంటవి, తర్వాత తమోగుణంతో ఉండే కూడా ఉంటాయి. నిలవ ఉంచుకోవటం, వేడి చేసుకొని తినడము, ఇట్లాంటి దానివల్ల వాళ్ళ తమోగుణంతో ఉంటారు.
రైట్. రైట్.
ఎప్పుడైతే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఈ శాకాహారము, సాత్విక ఆహారం కూడా, సత్ సాత్విక ఆహారం ఉంది,
శాకాహారంలో కూడా సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి మాంసాహారం వల్ల అన్ని నష్టాలే, శాకాహారం వల్ల అన్ని లాభాలే అంటున్నారు.
లాభాలే. ఓకే,
మరి ఇప్పుడు మేడం శాకాహారమే అందరం తినాలి అంటున్నారు కదా, మరి మాంసాహారం తినకపోతే జంతువులు పెరిగిపోతాయి, అది ప్రమాదం కదా అని అంటూ ఉంటారు కదా, మరి వారికి మీరు ఏం సమాధానం చెప్తారు?
అసలు వాళ్ళ అపోహ సార్ అది, వాళ్ళ అపోహ మాత్రమే, తెలీదు, అజ్ఞానం అది.
ఓకే.
అపోహ అన్న కూడా అజ్ఞానం.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు నేను అలానే ఉన్నా, ఇప్పుడు తెలుసుకున్నా. వాళ్ళు తెలుసుకున్న దాకా మనం కొంచెం చెప్తూనే ఉండాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే జంతువులు పెరిగిపోవడం అనేది జరగదా?
అలాది ఏం లేదు సార్. జంతు మనకు ఎలా ఆయు ప్రమాణం ఉందో వాళ్ళకి సర్టెన్ ఆయు ప్రమాణం ఉంటుంది,
అచ్చా, మనం కోసినా కోయకపోయినా కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతాయి.
అంతే.
రైట్ రైట్. అంటే దాని ప్రమాణం ప్రకారంగా, ఆయుష్ ప్రమాణం ప్రకారంగా ఉంటుంది, కానీ ముందే చంపేస్తున్నాం.
అవి అంతే. అది కరెక్ట్ కాదు, అది తెలియక.
దానివల్ల నష్టాలు ఏంటి? ఆ జంతు బలుల వల్ల బలిస్తే బలి అవుతాం, హింసిస్తే హింసించబడతాం.
నష్టాన్ని నువ్వు ఏది చేస్తావో అదే పొందుతావు, అంతే అంతే. You create your own reality.
ఎస్.
అంతే. మనం ఏదిస్తే అదే పొందుతాం, ఏది చేస్తే అదే పొందుతాం. ఏ అట్లా మాట కానీ, మనసు కానీ, బుద్ధి, ఆలోచన ఏదైనా సరే మనం ఏమిస్తామో అది పొందుతాం. అది కూడా వాళ్ళకి తెలియట్లేదు. కానీ తెలియచెప్పాల్సిన బాధ్యత.
రైట్. ఇప్పుడు మరి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన ఈ కాలంలో కూడా దేవుళ్ళ పేర్లతో కూడా జంతు బలులు జరుగుతూ ఉంటాయి కదా, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటారు?
దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే సార్, అది కూడా వాళ్ళు చిన్నప్పటి నుంచి అది కూరేసారు, వాళ్ళ భావాలు అట్లాగా ఇచ్చేసేసారు, వాళ్ళ మైండ్ని ట్యూన్ చేసేసారు ఆ విధంగా. ఇది మనం మొక్కేసుకున్నాం, ఇది ఇవ్వకపోతే అమ్మవారు ఏదో శాపనార్థాలు పెట్టేస్తుంది, అది ప్రసాదంగా మనం తినకపోతే ఏదో అయిపోతుంది, ఇలా ట్యూన్ చేసేసారు చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్ని. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడో బలిస్తాం, తర్వాత అది ఏమైనా ఆహారం గర్భగుడిలో నైవేద్యం పెట్టం కదా, పెట్టట్లేదు, మనం తీసుకుంటున్నాం అది. అమ్మవారికి అదే పెడతారు. కానీ ఇది ఎందుకు అనేది వాళ్ళకి తెలియదు సార్. ఇందాక చెప్పుకున్నట్టు అజ్ఞానమే ఇదంతా, అపోహ. అలా విధంగా ట్యూన్ అయిపోబడ్డారు వాళ్ళు,
చిన్నప్పటి నుంచి అలా బోధించబడ్డది తప్ప చెప్పబడలే.
అంతే తప్ప వాళ్ళకి తెలీదు అంతే.
రైట్. మరి మేడం, సరే శాకాహారం తీసుకోవాలి, మాంసాహారం జంతువులను చంపొద్దు అన్నారు, బాగుంది. మరి ఎగ్, ఎగ్టేరియన్ అనే పదాలు వచ్చాయి ఇప్పుడు. ఎగ్గు శాకాహారం కదా మేము తింటున్నాము అంటారు, ఏమంటారు మీరు?
అసలు ఇది శాకాహారం ఎలా అవుతుంది సార్? ఏ మొక్కకే కాసిందో చూపించమంటాను,
అది ఏ మొక్క కాసిందో చూపియండి ముందు, అది కరెక్ట్.
చూపించమంటా నేను. కరెక్ట్ కదా? నేను అదే చెప్తాను. చాలామంది వితండవాదం చేస్తారు వాళ్ళు. వితండవాదం చేసే వాళ్ళకి అది ఏ ఏ చెట్టు కాసిందో చూపించమ్మా ఫస్ట్, ఏదన్నా చెట్టు కాస్తే నువ్వు తిను కోసుకొని అంటాను, అంతే నా సమాధానం.
అది శాకాహారం అంటారు. ఓకే.
అట్లా
అంటే చె చెట్టుకు గాయలే కాబట్టి అది శాకాహారం కాదంటారు మీరు.
కాదు కాదు,
మేడం మరి జంతువులను చంపొద్దు, ఈ ఎగ్గు కూడా శాకాహారం కాదు, దాన్ని కూడా హింసిస్తున్నాం అంటున్నారు కదా, మరి మొక్కల్లో కూడా ప్రాణం ఉంది, వాటిని కూడా కోస్తున్నాం కదా అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, ఇప్పుడు మనం ఒక జంతువునో ఎగ్గునో ఏదో చేస్తున్నారు, కానీ ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు. ఇప్పుడు మనం ఒక దోసకాయ కూర వండుకుందాం అనుకున్నాం సార్, ఆ గింజలు వేస్తాం, మళ్ళీ మొక్కలు వస్తాయి.
ఓ ఎస్,
అంటే నువ్వు నాటుతున్నావు, మళ్ళీ నువ్వు ప్రాణం పోయగలుగుతున్నావు, బీజం వేయగలుగుతున్నావు, విత్తనం నాటుతున్నావు, అది మొక్క వస్తుంది, అది జీవం జీవాన్ని ఇస్తున్నావు నువ్వు.
అది అది కంప్లీట్ ప్రాణాన్నే తీసేస్తున్నాం, ఒక కాలు చేయి తీసేస్తే రాదుగా.
ఇక్కడ తీసేస్తున్నావు, అర్ధాంతరంగా తీసేస్తున్నావు నీకు, అంతే కదా. ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు నీకు ఎక్కడుందంటాను నేను.
ఓకే, బాగుంది మేడం. అంటే శాకాహారం అనేది మనం ప్రాణం తీయట్లేదు, అవే బై ప్రోడక్ట్గా మనకి ఇస్తున్నాయి హ్యాపీగా.
ఇస్తున్నారు, మన ఆహారం అది, మనకు మనుషుల కోసం సృష్టించబడిన ఆహారం అది, దేవతల ప్రోడక్ట్ అది.
రైట్.
కాబట్టి మనం తినొచ్చు, మళ్ళీ దాన్ని సృష్టించే ఇది ఉంది.
దేవతల ప్రోడక్టు శాకాహారం అంటున్నారు కదా మేడం, మరి ప్రతి దేవతకు చూపించే మేము తింటున్నాం కదా జంతువులు. ఇప్పుడు అందరూ తినమన్న తినవద్దు అని ఎవరు చెప్పలేదు కదా, దేవుళ్ళు కూడా తిన్నారు అని చదివాము అంటున్నారు.
సరే, దేవుళ్ళు తిన్నారు. మనకు బాబానే ఉదాహరణ. షిరిడి సాయిబాబాని తీసుకుందాం సార్.
ఎస్,
షిరిడి సాయిబాబాయి ఆ కులమత ఇది గురించి వచ్చాడు ఆయన. ఆయన పర్పస్ ఏంటంటే కులమత విభేదం లేకుండా ఉండాలనేసి వచ్చారు. మరి కులమత విభేదం లేకుండా ఉండాలి అన్నప్పుడు అందరూ తన దగ్గరకు వచ్చి దాన్ని వినాలి, చేయాలి అని అంటే అందరూ కలిసి సామరస్యంతో ఉండాలి అంటే వాళ్ళలాగా మనం వాళ్ళకి అవసరమైంది, వాళ్ళకి ఇష్టమైంది చేయాలి. ఫస్ట్ మనం వాళ్ళు అయిపోయి, బట్ బాబా ఏం చేశారు? వండారు, వడ్డించి, ఇదే అడుగుతున్నారు అందరూ. బాబా వండారు, వడ్డిచ్చారు, తిన్నారు. మరి ఏం మరి బాబా వండారు, వడ్డిచ్చారు, తిన్నారు. తర్వాత ఏం చేశారు? తన పేగులు తీసుకొని వాష్ చేసుకున్నారు. నువ్వు చేయగలవా అలాగా?
ఇది ఇంపార్టెంట్.
కదా?
ఆయనే ఎదుటి వాళ్ళను మార్చడానికి ఒక దిగి వచ్చిన ఒక గురువు.
అంతే గురువు
అలాగే గొర్రెపిల్లను పట్టుకున్నాడు అంటే తినమని అని కూడా అంటున్నారు చాలామంది.
క అస్సలు కాదు, కరుణ అక్కడ. జీసస్ దారి తప్పిపోయిన గొర్రె పిల్లని చంగన పెట్టుకున్నాడు అంటే అక్కడ కరుణ ఉంది, అక్కడ తినమని కాదు.
రక్షించమని. రైట్, ఇది అల్టిమేట్ పాయింట్ మేడం.
అవును సార్, అంతే.
తప్పిపోయిన దాన్ని దగ్గర తీసుకున్నాడు. ఇప్పుడు బాబా వారు కూడా కుక్కకి ఆహారం పెడితేనే నాకు పెట్ట పెట్టినట్టు అన్న వ్యక్తి జంతువును చంపి ఎలా తింటారు మేడం? ఈ లాజిక్ మిస్ అవుతున్నారు చాలామంది.
అసలు ఇందులో అసలు పాయింట్ వాళ్ళు గుర్తించట్లేదు, అందుకే అలా అంటున్నారు. అన్ని జీవుల్లో ఉండేది మనమే కదా, అంతే కదా,
అది ఆయనే చెప్పారుగా. ఇప్పుడు ఒక రొట్టె తీసుకొస్తే ఫస్ట్ కుక్కకేస్తాడు కదా, నేను తినేసిన అంటాడు.
అంతే కదా అంటాడు.
అదెట్లా అంటే అది తిన్నా నేను తిన్నా ఒకటే.
నేను తిన్న ఒకటే. ఇప్పుడు పరమాత్మ అందరిలోనూ ఉంటాడు కదా సరసూక్ష్మ రూపంలో. ఏ దేవుడు చెప్పినా అదే చెప్పాడు. విష్ణుమూర్తి చెప్పాడు కదా.
ఏం చెప్పారు మేడం?
విష్ణుమూర్తి ఏం చెప్పాడు? దశావతారాలు, వరాహ అవతార గోవింద, మత్స్య అవతార గోవింద, మన పురాణాలు తీసుకుంటే ఇప్పుడు ఆయనే అవతారంలో అన్నిట్లోనూ ఉన్నాడు. ఒక వరాహ అవతారం ఉన్నాడు, ఒక మత్స్య అవతారంలో ఉన్నాడు. తను చెప్పింది ఏంటి? తను నేను అన్ని జీవుల్లో ఉన్నాను.
ఒక పంది అవతారంలోనే, తెలుగులో మాట్లాడుకుందాం, వరాహం అంటే వెళ్ళట్లేదేమో, పంది అవతారంలోనే భగవంతుడు ఉన్నప్పుడు మరి కోడి మేక చేపలు లేరా అని చెప్తున్నారు మీరు.
ఓకే ఓకే చెప్తున్నారు. అంతే కదా, అంతే కదా.
మీరు చెప్పేది అది అర్థమైంది నాకు.
మరి అన్ని ప్రాణుల్లోనూ భగవంతుడే ఉన్నట్టే కదా లెక్క అప్పుడు
ఒక మనం అసహించుకునే పందిలోనే దేవుడు ఉంటే మరి
ఉంటే. అన్ ఇప్పుడు ప్రహ్లాదుడు కూడా చెప్పాడు, ఇందుగలడు అందులేడు, ఎందెందు వెతికినా అందేగలడు అని చెప్పి చూపించాడు, నిరూపించాడు సాక్షాత్తు.
ఓకే, Exactly madam. మేడం, ఈ శాకాహారం యొక్క విశిష్టతని ఇంకా ఏ ఏ మహానుభావులు చెప్పారు దీని ప్రాముఖ్యతని?
అసలు యోగులండి ఇంతమంది అని లెక్కలేదండి. అసలు ఎవ్వరు చెప్పినా సోక్రటీస్ దగ్గర నుంచి, వేమన దగ్గర నుంచి, బ్రహ్మంగారి దగ్గర నుంచి, జీసస్ దగ్గర నుంచి, బుద్ధుడి దగ్గర నుంచి, మన పత్రి సార్ వరకు కూడా ఎవ్వరు చెప్పినా ఇదే చెప్పారు సార్, చేసి చూపించారు.
శాకాహారమే బోధించారు, శాకాహారిగానే ఉన్నారు.
అదే అంతే, ఇంతమంది అని లెక్కలో లేదు అసలు దానికి.
అంతేగాని మరి ఎందుకు ఇది ఇంత జ్ఞానము ఉన్నా కూడా, ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా కూడా ఎందుకు మరి మాంసాహార భక్షణ ఇంత పెరుగుతుందంటారు?
చెప్పుకున్నాం కదా సార్, అజ్ఞానం.
బలుల గురించి మనకు వచ్చింది అజ్ఞానం.
అజ్ఞానము వాళ్ళు పేరెంట్స్కే తెలీదు.
రైట్.
ముందు పేరెంట్స్ తెలుసుకోవాలంటాను నేను.
హ్మ్.
పేరెంట్స్ తెలుసుకుంటే వాళ్ళు తల్లే కదా సార్ మొట్టమొదటి గురువు.
ఇప్పుడు తల్లిదండ్రులకు గూడా పరంపరగా వస్తుందంటున్నారుగా?
ఆ! వస్తుంది.
హ్మ్.
వాళ్ళు పెద్దోళ్ళు వాళ్ళకి చెప్పారు, వీళ్ళు పెద్దోళ్ళు అసలు ఎందుకు చేస్తున్నామో, ఎందుకు తింటున్నామో, ఏ
ఇది ఎక్కడొచ్చిందంటారు మేడం? ఎక్కడ ప్రారంభమైంది? మీ జ్ఞానం ప్రకారంగా?
ఎక్కడ ప్ర సన అసలు అసలు మా పూర్వీకుల నుంచి నా విషయం దగ్గరికి చెప్పుకుంటే మా పూర్వీకుల నుంచి కుటుంబాల్లో అది ఒక తప్పని కానీ, అదొక హింసని కానీ, అదొక పాపం కానీ వాళ్ళకి తెలీదు.
రైట్.
అజ్ఞానం అంతే.
హ్మ్.
బలం బలం అది తింటే బలం అంతే. రెండో విషయం వాళ్ళకి తెలీదు.
రైట్ మేడం. మీరు బలం అన్నారు చూసారా?
హ్మ్.
మరి మాంసాహారం తినకపోతే బలం రాదు. ప్రోటీన్స్ రావు. మా ప్రోటీన్స్ అంటే మాంసకృతులు అంటున్నారుగా?
హ్మ్.
ఆ మాంసకృతులు మాత్రం అందులోనే ఉంటాయి అంటున్నారు.
హ్మ్.
మీరేమంటారు?
అసలు కత కరెక్ట్ కాదంటాను నేను.
హ్మ్. మీరు రెండు వేల ఆరు నుంచి ఇప్పటిదాకా శాకాహారిగా ఉన్నారు. Right madam? మరి మీరు ఆరోగ్యంగా ఇప్పుడు ఎదుగుతున్న వయస్సులో ఈ మోకాళ్ళకి, బోన్స్‌కి ఆ! కంపల్సరీ ఎనిమిది తినాలంటారు. మీరు ఆరోగ్యంగా ఉన్నారా?
అసలు దానికి దీనికి సంబంధం లేదు సార్. ఎందులో లేవు సార్ ప్రోటీన్స్?
హ్మ్.
పప్పు దినుసుల్లో లేవా?
అది.
డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, పప్పు దినుసులు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మనకి.
హ్మ్.
ఇవన్నీ తీసుకుంటే ఆటోమేటిక్గా ప్రోటీన్స్ మనకు అందుతాయి. అసలు చనిపోయిన ఒక జీవిలో ప్రోటీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఓకే.
అసలు జీవకణాలే లేనప్పుడు ఇక ప్రోటీన్స్కి దారేది?
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
చనిపోయిన జంతువులో జీవకణాలే జీవమే లేదు.
జీవమే లే ఇక ప్రోటీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? బలం అని ఎందుకన్నారంటే అది అరగడానికి కొంచెం ఎక్కువ టైం పట్టుద్ది.
ఓహో!
అది మన ఆహారం కాదు.
ఆహా!
జంతువులు, రాక్షసులు, సింహాలు, పులుల ఆహారం అది. వాటి పేగుల నిర్మాణం, మానవ పేగుల నిర్మాణం చాలా తేడా ఉంటుంది. మన మంతెన సత్యనారాయణ గారు చెప్తున్నారు, ఇక చాలామంది చెప్తున్నారు.
హ్మ్.
కానీ అది వింటున్నారు కానీ తన వరకు వచ్చేసరికి శరమామూలే. అప్ హ్మ్.
సో, మన అంటే నిర్మాణము శాకాహార నిర్మాణమే అంటారు.
అవును. అంతే.
అంటే అది ఎక్కువసేపు లోపలుంటుంది కాబట్టి
ఉంటుంది కాబట్టి మందంగా ఉండేదాన్ని వీళ్ళు బలం అనుకుంటున్నారు. అరగ అనుకుంటున్నారు అంతే.
మందాన్ని బలం అనుకుంటారు. ఓయమ్మ!
తొందరగా అరగదు కదా అది. ఇప్పుడు ఇది తిన్నామనుకోండి, ఒక పాలకూర తీసుకొని పప్పులో వేసుకొని వండుకున్నాం, ప్లస్ అన్నీ వస్తాయి, విటమిన్లు, ప్రోటీన్స్ అన్నీ అందుతాయి.
హ్మ్.
కానీ తొందరగా అరుగుతుంది, అరుగుతుంది తొందరగా. ఇది అరగదు. దాన్ని వాళ్ళు బలం అనుకుంటున్నారు అంతే.
వాహ్! ఏం జెప్పారు మేడం. అంటే అది ఎక్కువ గంటలు లోపలుంటుంది గాబట్టి ఆ!
అరగదు కాబట్టి
అదేదో బలం అనేటువంటి మూఢనమ్మకాలు, అపోహల్లో ఉన్నారు అంటారు.
ఒక అపోహ అంతే.
Wonderful madam. మరిప్పుడు మీరు శాకాహారిగా మారిన తర్వాత మీ బంధుమిత్రులందరూ మాంసాహారులే అన్నారుగా? వారితో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? వారికి ఎట్లా సమాధానం జెప్పారు?
చాలా సార్, చాలా ఎదుర్కొన్నా.
హ్మ్. హ్మ్.
అసలు నేను టచ్ చేయను అని చెప్పాను.
హ్మ్.
అసలు టచ్ చేయను.
హ్మ్. అంటే ముట్టుకోక ముట్టుకోరా?
మీరు తిన్ అస్సలు ఎగ్ కూడా టచ్ చేయడానికి వీల్లేదు.
షేక్ హ్యాండ్ ఇవ్వరా? హ్మ్.
ఎగ్ కానీ ఏదైనా అది మాంసాహారాన్ని టచ్ చేయను, టచ్ చేయను.
టచ్ జేయమని జెప్పారు. రైట్.
మీ మాంసాహారాన్ని ఎగ్ కానీ ఏదైనా కానీ టచ్ చేయడానికి వీల్లేదు.
టచ్ జేయమంటే మాంసాహారాన్ని. హ్మ్. హ్మ్.
ఆ ఎనర్జీస్ సార్, ఒక మాంసం ముక్కని, ఒక బత్తాయి చుక్కని, అది మైక్రోస్కోప్ ఏదో అంటారు కదా, ల్యాప్రోస్కోప్ ఏదో, దాంతో చూసినప్పుడు సైంటిస్టులు పరిశోధన చేస్తారు కదా, ఆ బత్తాయి చుక్క చుట్టూ ఒక ఆరా ఉంది, శక్తి వలయం.
రైట్. హ్మ్. హ్మ్.
ఈ మాంసం చుట్టూ ఇలా ఇలా కులకులకులమంటూ ఉన్నాయి.
వావ్!
మరి దాన్ని బట్టి రుజువు చేశారు కదా.
ఓహ్! వాహ్!
మరి ఎలా టచ్ చేస్తాం? టచ్ చేస్తేనే మన ఎనర్జీ లాస్ అయిపోతుంది అక్కడ.
రైట్. రైట్.
కదా!
రైట్.
ఆరా ఇదైపోతుంది.
హ్మ్.
మరి దాన్ని ఎలా టచ్ చేస్తాం? ఇంత తెలుసుకొని తెలియకముందు ఏ
అంటే ఏమంటారు మీ బంధుమిత్రులు? మీరలా అది మీరలా అన్నప్పుడు ఏం చెప్పారు?
ఇది బలమని ఇలాగే చెప్తున్నారు సార్. నేను మీ ఇష్టం, మంచి ఏదో చెడేదో చెప్తున్నాం, మన ధర్మం అది, మీ ఇష్టం అంతే.
అది. అది. రైట్. రైట్.
నేనైతే వండే పని లేదు ఇంట్లో.
ఇప్పుడు మరి మీరు శాకాహారిగా మారడం కోసం ఒక వుమెను శాకాహారం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంది. కానీ ఇంట్లో వండాల్సిన పరిస్థితి వచ్చింది. వారికి మీరిచ్చే సూచనలేంటి మేడం?
చాలా కష్టం సార్. నేను వండనంతే ఖచ్చితంగా చెప్పేసాను.
హ్మ్.
చాలా స్ట్రగుల్ ఎదుర్కొన్నా సార్. చుట్టాలు వస్తారు, చుట్టాలు వస్తారు, ఇక నేనేం పట్టించుకోను, మౌనమే సార్.
చెప్పాల్సిందేనా? హ్మ్.
ఇక చెప్పేమో వినలేదు, మౌనం, కూర్చునేదాన్ని అంతే. వాళ్ళే వచ్చి ఈయన తెచ్చేసేవారు మా వారు, వాళ్ళు వండేసుకునేవాళ్ళు, తినేసేవాళ్ళు, వాళ్ళ కర్మ.
వండకపోయినా వండుకొని తినే ప్రబుద్ధులు గూడా ఉన్నారు.
ఉన్నారు, మా ఇంట్లోనే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు
అబ్బబ్బబ్బా! సో, మీరు మాత్రం తెలుసుకున్న సత్యాన్ని ఆచరించారు.
అంతే.
ప్రతి వుమెన్‌కి ఇదొక సజెషన్.
చాలా
తెలుసుకున్న సత్యం మీరు చెప్పండి మేడం. ఇంకొకటి గూడా మేము చంపట్లేదు. ఎవరో కోస్తే మేము తెస్తున్నాం గదా! మాకేంటి పాపం అనే వాళ్ళకి మీరేం జెప్తారు?
ఏం చెప్తున్నానంటే ఇది కో చంపేవాడికి, అమ్మేవాడికి, కొనేవాడికి, వండేవాడికి, వడ్డించేవాడికి, తినేవాడికి సేమ్ పాపం, ఈక్వలే, ఈక్వల్.
ఓహ్! అందరూ పాపరహితులేనా?
ఎవ
పాప పాప అందరూ పాపానికి గుర పాపాత్ములే.
పాప పాప కర్మలు మూట కట్టుకునేవాళ్ళే అంతే, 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 ఈక్వల్గా ఉంటుంది అంతే.
ఇంకా పాపాత్ములే అనాలి డైరెక్ట్. ఓ బాబ్రే!
అది మనం ఏం చేయలేం, చెప్తాం మన ధర్మం అంతవరకే
హ్మ్. అంటే పాపం అందరూ పంచుకుంటాండ్రు.
అంతే. ఇక్కడ ఒకటి చెప్పాలి సార్ నేను, మా వారికి మొత్తం ఇదంతా పా అసలు ఇదంతా అసలు వాటర్ తాగినా, అన్నం తిన్నా, ఆహారం చూసినా vomiting sensation, vomiting sensation దగ్గర దగ్గర వారం పదిహేను రోజులు తినట్లేదు, ఏం తినట్లా.
హ్మ్. అంటే digestive system. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మొత్తం ఇక దండెత్తారు సార్, అటు వాళ్ళు ఇటు వాళ్ళు, మా మామయ్య కొండి పెట్టట్లేదు, మా అబ్బాయి కొండి పెట్టట్లేదు, అల్లుడు కొండి పెట్టట్లేదు, నువ్వు బావగారు కొండి పెట్టట్లా, అందుకే ఇలా అయిపోయారు.
చ మానేసినందుకు వచ్చినప్పుడా?
పరీక్షలు సార్, మామూలు పరీక్షలా మనకి,
సో, మీరు మానేసినందువల్ల ఈ సమస్యొచ్చినప్పుడు ఎదుర్కొన్నారు.
ఇలా అయిపోయింది, ఇలా అయిపోతున్నాడు ఈయన.
మరేం చేశారు?
మౌనమే.
హ్మ్.
మనము అన్నిటికీ ఏంటి సార్ మనం ఎందుకు వాదించాలి సార్?
అన్నిటికి మౌనమే.
చెప్పాము, మూర్ఖంగా చేసిన వాళ్ళకి మనం ఎందుకు ఇసుకతో ఇసుక పిండితే తైలాన్ని తీయగలమేమో కానీ మూర్ఖుల్ని రంజింప చేయలేమంటారు
రైట్. ఇది అల్టిమేట్ మేడం. ఇంకొక విషయం చెప్పండి. ఇప్పుడు తల్లిదండ్రులు మారారు. పిల్లలు అంటున్నారు, మీరు ఈ వయస్సులో మానేశారు గదా! మమ్మల్ని ఇప్పటి ఎందుకు మానేయమంటున్నారు?
అంటారు.
కాబట్టి పిల్లల్ని శాకాహారిగా మార్చడానికి ఏం చేయాలంటారు?
పిల్లల్ని సాగ మనం చెప్పాలి సార్, ఇందాక చెప్పినట్టు పేరెంట్స్ తెలుసుకోవాలి సార్ ఫస్ట్.
హ్మ్.
కౌన్సిలింగ్ అనే ఇవ్వాల్సిందే వాళ్ళకి.
హ్మ్. వాళ్ళలో కరుణ ఆల్రెడీ ఉంటది.
ఉంది అసలు, అన్నీ ఉన్నాయి సార్ మనలో.
హ్మ్. అసలు పిల్లలు తినరు గదా మేడం ఫస్ట్ అసలు.
అసలు తినరు సార్.
మనమే బలవంతంగా పెడతాం.
మనమే బలం. వాళ్ళకి ఆలుగడ్డ ఏదో ఆ నాన్ వెజ్ ముక్క మాంసం ముక్కేది ఎలా తెలుస్తుంది సార్ వాళ్ళకి?
రైట్.
అన్నప్రాసన చేసేది మనమే, వాళ్ళకి పెట్టేది తినిపించేది మనమే.
హ్మ్.
వాడికి ఏం తెలుసు పసిపాపకి?
మీరు అన్నప్రాసన అంటే మంచి ఐడియా వచ్చింది మేడం. నిజంగా ఒక కోడినో, ఒక కోడి పెట్టెనో అటు పెట్టి మిగతాయి పెడితే ఏం చేస్తాడు వాడు?
ఏం చేస్తా, దాంతో వాడుకుంటాడు అంతే, దాంతో ఆడుకుంటాడు, ఈ పట్టుకుంటాడు.
దాంతోని ఆడుకుంటాడు. వాహ్!
అంతే.
అంటే అన్నప్రాసన నుండి మనం ఇది మనం అది అని నూరి పోస్తున్నాం.
పోసేసాం, పోసేశారు.
రైట్ మేడం, మీరు శాకాహార ర్యాలీలు ఎన్నో చేశారు, వెళ్తూ ఉంటారు కదా. శాకాహార ర్యాలీల వల్ల అక్కడ ఆ ఏరియాలో ఏం జరుగుతుంది అంటారు?
చాలా ప్రక్షాళన జరుగుద్ది సార్. ఎమ్మటే జరగకపోవచ్చు, ఇప్పుడు చేసామని ఇప్పుడే జరగకపోవచ్చు.
రైట్.
మేము ఉండే ఏరియా పక్కా మాస్ సార్. తెల్లారు లెగిస్తే అదే బ్రహ్మ ముహూర్తంలో నేను మెడిటేషన్కి వెళ్ళినప్పుడు అసలు అంత పనులు చేసుకునేవాళ్ళు సార్, వ్యవసాయ కూలీలు, ఇండ్లల్లో పని చేసుకునేవాళ్ళు ఆ ఏరియాలో.
Singareni coal belt ఏరియా కదా. ఉమ్, అదే అదే అదే. ఎస్.
అయితే అసలు తెల్లారు లేస్తే అవే
మీరు ఏం చేశారు? శాకాహార ర్యాలీ చేసినాక ఏం మార్పు కనబడ్డది?
వింటున్నారు సార్, అంతే
ఇప్పుడు శాకాహార ర్యాలీల వల్ల కొంత ఎనర్జీ సెట్ అవుతుంది అంటారు.
సెట్ అయిపోద్ది కంపల్సరిగా.
ఇప్పుడు శాకాహార ర్యాలీలను చూసి మేము మారాము అని చెప్పిన వాళ్ళు ఉన్నారు మేడం ఇప్పటివరకు?
ఉన్నారు సార్, ఉన్నారు, చాలామంది ఉన్నారు సార్.
రైట్, వెరీ గుడ్ మేడం. ఇప్పుడు పిఎంసిలో చాలా కార్యక్రమాలు వస్తున్నాయి, శాకాహారం గురించి కూడా వస్తుంది. మీకు ఎవరైనా ఎదురుపడ్డారా పిఎంసిలో కూడా చూసి, పిఎంసి చూసి మేము మారామని?
అబ్బో చాలామంది సార్, చాలామంది.
వావ్,
అసలు నాకు చాలా ఇష్టమే పిఎంసి అంటే. ఎందుకంటే ఇప్పుడు మనం ఇదివరకు తిరిగి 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 చెప్పేవాళ్ళం.
రైట్,
పిఎంసి వచ్చాక అసలు ఎంతోమంది అసలు అసలు మనకు చెప్పడం తగ్గిపోయింది.
ఈజీ అయిపోయింది.
అమ్మ మేము పిఎంసి చూసామమ్మా, పత్రిసారిని చూసాము, శాకాహారం గురించి చూసాము, విన్నాము, అసలు ఎందుకు అసలు మాకు అసలు దాన్ని ఎందుకు తిన్నాము ఇన్నాళ్ళు అనిపిస్తుందమ్మా, ఎందుకు పాపం చేసాం అనిపిస్తుందమ్మా, మీరు చెప్తుంటే మాకు అర్థం కాలేదమ్మా.
వా, ఎందుకు తిన్నాం,
అసలు
ఎందుకు పాపం అంటే పిఎంసి చూసి మీరు చెప్తే అర్థం కాలేదు ఎంత పాపం చేస్తున్నాం అన్న రియలైజేషన్ వచ్చింది.
చాలామంది రియలైజ్ అయ్యారు సార్.
వండర్ఫుల్ మేడం, చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. చివరగా మన పిఎంసి ప్రేక్షకులకు మిగతా వాళ్ళందరికీ మీ సందేశం ఏంటి మేడం?
అసలు దయచేసి పాద ప్రమాణం ప్రణామం చేసి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్కళ్ళకి మనకి ఎలాగ ప్రాణము, మనకి ఎలాగ జీవము, మనకి ఎలాగ ఉందో అవి కూడా అలాగే మనలాంటి జీవులే. దయచేసి వాటిని చంపొద్దు, హింసించొద్దు. ఎందుకంటే మనం ఏమిస్తామో అదే అని ఇందాక చెప్పుకున్నట్టుగా దయచేసి వాటిని ఆడుకోనివ్వండి నీళ్ళల్లో. వాటిని చక్కగా కోడి పిల్లల్ని అట్లా అట్లా దువ్వితేనే కదా అవి తింటాయి. మన పిల్లలు మన నుంచి ఎవరైనా దూరం చేసి తీసుకెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటి, మరి దాని పరిస్థితి ఏంటి? ఆ తల్లి కోడి అట్లా తల్లి తెలియదు ఎలా తినాలో కూడా. మరి అలాంటి తల్లిని బిడ్డని వేరు చేస్తే ఎంత మహాపాపం అది. దయచేసి ఆలోచించండి my dear friends, ఒక్కసారి ఆలోచించండి.
Wonder wonderful madam, thank you so much Lalitha గారు.
ఇదే sir, thank you sir.
ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Lalitha madam గారు. విన్నాం కదా, వారు శాకాహారిగా మారిన తర్వాత ఎన్ని ఛాలెంజెస్ ఎదుర్కొన్నా మౌనమే సమాధానం. ప్రతి ఉమెన్ శాకాహారిగా మారితే ఇల్లు ఎలా ఉంటుందో విన్నాం కదా. సో మిత్రులారా, వారి యొక్క సందేశం ఒక్కసారి వాటిని గమనించండి. కోళ్లను, మేకల్ని, చేపల్ని గమనించండి. వాటి నుంచి వేరు చేస్తున్నప్పుడు మనం కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఏది ఇస్తే అది ఇవ్వబడుతుంది. కాబట్టి మిత్రులారా, మనకు తెలియక ఇన్నాళ్ళు తీసుకున్నాం. మన నెక్స్ట్ జనరేషన్, మన పిల్లలకైనా వాళ్ళలో ఉన్న కరుణను గుర్తు చేద్దాం. పిల్లలకి మనం ఏం నేర్పించాల్సిన అవసరం లే, వాళ్ళకు తెలుసు. సో అలా మన పిల్లలకి మనకు మనం తెలుసుకొని శాకాహారులుగా మారి ఆనందంగా అద్భుతంగా జీవించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.